మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. తేజ మిర్చి రకం క్వాలిటీ పరంగా మనం కనుక చూసుకుంటే డీలక్స్ మిర్చి అండి. ఉండట్లలో హెవీ డీలక్స్ అయితే కాదు కానీ డీలక్స్ డీలక్స్ ఈరోజు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగిందండి. ఉండోట్లలో కొద్దిగా పర్లేదు క్వాలిటీ, పదిహేను వేల రూపాయలు మార్కెట్ జరిగింది కాబట్టి డీలక్స్ క్వాలిటీ, హెవీ డీలక్స్ కాదు కాబట్టి ఆ క్వాలిటీలో మార్కెట్ కూడా తేజాకి రెండు రూపాయలు మార్కెట్ అయితే ఈరోజు కనపడలేదండి. ఎక్కువగా పదిహేను వేల రూపాయలే డీలక్స్ క్వాలిటీలు అయితే జరిగినాయి. తేజ క్వాలిటీ ఉన్న మిర్చి డీలక్స్ క్వాలిటీ పదిహేను. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి భద్రాచలం బెస్ట్ క్వాలిటీ. ఎక్కడన్నా సైజు తక్కువ దోరకాయ తగులుతుంది. మీరు వీడియో రైతు సోదరులకు అర్థం కావాలని చెప్పేసి కూడా క్లారిటీగా దగ్గరగా క్వాలిటీ చూపించడం కోసం రైతుల కోసం నీటుగా అర్థమయ్యే విధంగా అర్థం అవ్వాలని చెప్పేసి రైతులకి వీడియో తీయడం జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ భద్రాచలం పదిహేను వేల రూపాయలు జరిగిందండి. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు, హెవీ డీలక్స్ ఉంటే కనుక పదిహేను వేల ఆరు వందలు, ఏడు వందలు, క్వాలిటీని బట్టి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు కూడా జరిగిద్దండి. కానీ భద్రాచలం కూడా ఆ క్వాలిటీ మిర్చి మార్కెట్లో అమ్మకాలకి రైతు సోదరులు కూడా పెడతలేదండి. భద్రాచలం రైతులు కూడా చూద్దాం అనే ఆలోచనలో ఉండారు. ఈరోజు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ పదిహేను వేలు అయితే జరిగిందండి. మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి సైజ్ అయితే ఉంది కానీ క్వాలిటీ పరంగా చూసుకుంటే కొంచెం లైట్ కలర్, అంటే అంత బాగా ముదురు కలరు అయితే కాదండి, లైట్ కలరు. కొంచెం అక్కడక్కడ మీరు చూడొచ్చు వీడియోలో దోరకాయ కూడా తగులుతుంది, ఒక్కొక్కాయ దోరకాయ ఉంది. సైజు బాగుంది కానీ ఫుల్ కలర్ కాదు, ఫుల్ రంగు కాదు. బెస్ట్ క్వాలిటీ కింద మార్కెట్ బ్యాడిగి రకాలు కొద్దిగా డిమాండ్గా ఉంటున్నాయి కాబట్టి పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. డీలక్స్ పదహారు వేలు జరుగుతుందండి. రైతు సోదరులు గమనించాలా. ఇది ఈ కా ఇప్పుడు జరుగు ఇప్పుడు మీరు చూస్తున్నది బెస్ట్ క్వాలిటీ కింద పదిహేను వేలు అయితే అమ్మకం జరిగిందండి. ఇవన్నీ.